ఒక నిమిషం, ఏయ్.
పౌష్టిక ఆహారం అనేది ఒక ఆడపిల్లకి ఎక్కువ అవసరం ఉంటుంది. మగవాళ్ళు ఎలా ఉన్నా హెల్తీగానే ఉంటారు, కానీ ఆడపిల్లకి చాలా అవసరం. ఎందుకంటే ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు అన్ని ఇబ్బందులు ఆడపిల్లకే ఉంటాయి. మీరు ఒక ఆడపిల్ల కాబట్టి మీకు చెప్తున్నాను. ఎందుకు మరి ఇప్పుడు మేడం చెప్పారు ఇందాక, రజస్వల అంటే మెచ్యూర్డ్ అవ్వడం. ఒక ఆడపిల్ల 10 ఇయర్స్ అబోవ్, 10 ఇయర్స్ దాటిందంటే, ఒకప్పుడు దాదాపు 13-14 ఇయర్స్కి ఒక అమ్మాయి మెచ్యూర్ అవుతే, ఇప్పుడు 9 ఇయర్స్ దాటిందంటే ఒక అమ్మాయి మెచ్యూర్ అవుతుంది. ఎందుకో మీకు తెలుసా? మీరు తినే ఆహారం, మీరు తీసుకునే జాగ్రత్తలు, దానివల్ల మాత్రమే ఇలా జరుగుతుంది. ఒక 30 ఏళ్ళ కిందకి వెళ్ళండి, ఒక అమ్మాయి 13-14 ఏళ్ళకి మెచ్యూర్డ్ అయితే ఇప్పుడు 9 ఏళ్ళకే అవుతుంది. అది మనం తీసుకునే ఆహారాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి మీరందరూ ఇప్పుడు రేపు పొద్దున ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకోండి, మీకు ఎవరికన్నా వచ్చిన తర్వాత డాక్టర్ ఏం చెప్తారు తెలుసా? అమ్మ మీరు వీక్ ఉన్నారు, మంచి మంచి ఆకుకూరలు తినాలని చెప్తారు. మరి అప్పటిదాకా ఎందుకు చూసుకున్నాడు, ఇప్పుడే తినొచ్చు కదా. డాక్టరే చెప్పాలి అప్పుడే తినాలి అనేది ఏం లేదు కదా, ఇప్పటి నుంచే తినొచ్చు కదా. ఇప్పటి నుంచే రోజు ఆకుకూరలు తింటే మరి ఆడపిల్లకు మాత్రమే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మగవాళ్ళకు ఉండవు. వాళ్ళు ఆకుకూరలు తిన్నా తినకపోయినా ఏదేమైనా నడుస్తుంది. మరి మనకెందుకు నడవదు? నేను ఆడపిల్లనే కదా, అందుకే చెప్తున్నా. ఎందుకు నడవదు అని అంటే మంత్లీ బ్లడ్ లాస్ అవుతుంది మనకి. 5 డేస్, కొంతమందికి చిన్నపిల్లలకి 8 డేస్ మంత్లీ బ్లడ్ లాస్ అవుతుంది. కాబట్టి సో దాన్ని రీసైకిల్ చేయాలి, మళ్ళీ బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలి కదా మనకి. సో మళ్ళీ బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి మంచి మంచి ఫుడ్ తీసుకోవాలి, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి, ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి, రక్తాన్ని పెంచే ఐరన్ ఫుడ్ తీసుకోవాలి. తీసుకుంటేనే బాగుంటుంది. సో మన గవర్నమెంట్ కూడా మంచి ఫుడ్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మధ్యాహ్నం టైం భోజనం పెట్టాలని చెప్పేసి చెప్పారు. డైలీ ఒక ఎగ్ ఇస్తారా మీ అందరికీ? డైలీ ఇస్తారా? ఇయ్యరా? ఎప్పుడు ఇస్తారు మరి? వీక్లీ 2 టైమ్సా 3 టైమ్సా? 3 టైమ్స్. ఓకే సరే, మేమందరము ఇంకా ఎమ్మెల్యే గారితో అందరితో మాట్లాడతాము, ఇంకా మంచిగా డైలీ పెట్టేటట్టు కూడా చూస్తాం ఖచ్చితంగా. సో అలాగే మీకు ఆకుకూరలు ఇస్తారా డైలీ? మరి డైలీ ఒక ఆకుకూర ఉంటుందా? పప్పు ఏదో సమ్ కర్రీ ఏముంటుంది మరి? పప్పేనా? డైలీ పప్పేనా? ఓన్లీ పప్పేనా?
వెజిటేబుల్ కర్రీ ఉంటుందా? మంచిగా ఉంటాయా భోజనాలు? ఓకేనా? సరే, పోషకాహారాలలో ఆకుకూరలు కూడా పెట్టేటట్టు మేము చూస్తాము. దాంతోపాటు ఏంటంటే మీరు ఇంట్లోంచి బయలుదేరేటప్పుడే, ఇంట్లోంచి డైలీ వస్తారా, ఇక్కడే ఉంటారా? వస్తారు కదా. మరి ఇంటికాడ మీ ఇంట్లో మీ దాన్ని బట్టి, మీ అవసరాలని బట్టి మీరు ఏం తింటే బాగుంటుంది? మీరు ఒక నువ్వుల ముద్ద తినండి డైలీ, అది ఎంత హెల్దీ, చాలా హెల్దీ. ఒక నువ్వుల ముద్ద తినండి, పల్లీల ముద్ద తినండి, బెల్లంతో చేసినవి తినండి. బెల్లం ఎంత ఐరన్ మీ అందరికీ తెలుసు కదా. సో ఇలాంటి మంచి మంచి ఆహారాలు తింటూ ఉంటే జీవితంలో మనకి ఎవరు చెప్పాల్సిన అవసరం. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అమ్మాయికి బ్లడ్ లేదని చెప్పేసి, హెచ్పి లెవెల్స్ లేవని చెప్పేసి, ఐరన్ తక్కువ ఉందని చెప్పేసి, అమ్మాయి మళ్ళీ ఇది తింటే బాగుంటుందమ్మా అని చెప్పేసి, చాలామందికి అమ్మాయిలలో ఈ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. బ్లడ్ ఉండదు అసలు, హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతూ ఉంటుంది. మీ అందరికీ ఇప్పుడు ఏర్పడదమ్మా, ఇంకొక 1-2 ఇయర్స్ తర్వాత మీరు 18 క్రాస్ అయిన తర్వాత మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ బయటకు వస్తూ ఉంటాయి. సో అందుకని ఇప్పటి నుంచే మీ ఒక తల్లిలాగా నేను చెప్తున్నాను కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మీ అమ్మాయినా ఇదే చెప్తుంది, నేనైనా ఇదే చెప్తాను. ఖచ్చితంగా అమ్మాయిలకి బ్లడ్ లాస్ ఉంటుంది కాబట్టే ఈ ప్రాబ్లమ్స్. మీరు ఎంత పరిశుభ్రతంగా ఉండాలి అనేది నేను ఓపెన్గా చెప్పకపోయినా 100% మీరు ప్రతి ఒక్కటి మీ గురించి మీరు కేర్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక అమ్మాయికి పెళ్ళైన తర్వాత టోటల్ కుటుంబం గురించి ఎంతో కేర్ తీసుకుంటుంది, అవునా? టోటల్ ఫ్యామిలీ గురించి, భర్త, పిల్లలు, అత్త, మామ, ఆడపడుచులు అందరి గురించి కేర్ తీసుకుంటుంది, తన గురించి తప్ప. మరి అది మనం చేయొద్దు. ఇప్పటి నుంచి మన మీద మనం కేర్ తీసుకోవాలి. ఒక ఆడది సంతోషంగా ఉండి ఆడది ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. సో అందుకని మీరందరూ మీ గురించి ఫస్ట్ శ్రద్ధ తీసుకొని తర్వాత అదర్ పర్సన్స్ గురించి మీరు శ్రద్ధ తీసుకోండి. ఇప్పటి నుంచి మొదలు పెడితే మీరు బ్రతికున్నంత వరకు మీ గురించి మీరు శ్రద్ధ తీసుకోవాలి. అప్పుడు మీ భర్త గురించి, మీ పిల్లల గురించి, మీ కుటుంబం గురించి మీరు ఆలోచించండి ఖచ్చితంగా. దాంతోపాటు మీకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనేది ఇప్పుడు కాదు, ఇంకా చిన్నగా ఉన్నప్పుడే నేర్పించాలి. నేర్పించి ఉంటారు ఇప్పటికే. నేర్పించారా? నేర్పించారు, చాలా మందికి నేర్పించారు. అండ్ సెల్ఫ్ డిఫెన్స్ అనేది అమ్మాయిలకి చాలా చాలా అవసరం. ఎంత అవసరం అని అంటే ఇప్పుడున్న ఈ పరిస్థితులలో, ఇప్పుడున్న ఈ రోజులలో, ఈ జనరేషన్ ప్రకారం బయటికి వెళ్తే ఒక ఆడపిల్ల సేఫ్గా ఇంటికి వస్తుందా వస్తలేదా అనేది ఇంటికి వచ్చే వరకు కూడా తెలియట్లేదు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మనల్ని ఆటోలో తీసుకెళ్లేవాడే, మన బస్సులో తీసుకెళ్లేవాడే కూడా ఏం చేస్తాడు అనేది ఇంటికి వెళ్ళేదాకా తెలియదు. కాబట్టి మీరందరూ self defence, first self defence. మీరందరూ ఆటల పోటీలలో ఇంకెక్కువ మెచ్యూర్డ్ అవ్వాలి 100%. చదువు కంటే కూడా ఆటల పోటీలు, మీ సెల్ఫ్ డిఫెన్స్ చాలా అవసరం. చదువు అనేది జ్ఞానం మాత్రమే ఇస్తుంది. ఈ తెలివితేటలు అనేది, జనరల్ నాలెడ్జ్ అనేది చాలా ఎక్కువ దూరం వరకు తీసుకెళ్తుంది. చదువు ఉన్నవాడికి జనరల్ నాలెడ్జ్ అంటే తెలివితేటలు లేకపోయినా, తెలివి ఉన్నవాడికి చదువు లేకపోయినా, రెండిట్లో ఏ ఒక్కటి లేకపోయినా వాడు పనికి రానట్టే. సో అందుకని ఒక మనిషికి ఖచ్చితంగా రెండు ఉండాల్సింది. ఈ సెల్ఫ్ డిఫెన్స్ అనేది మీకు ఖచ్చితంగా అవసరమే, చాలా అవసరం. ఈ రోజులలో ఎంత అవసరమో మీరు రోజుకి ఎన్ని న్యూస్లు చూస్తున్నారు, ఎన్ని జరుగుతున్నాయి మీకు అంతా తెలుసు. చిన్న చిన్న పిల్లలు అబ్బాయిలు కూడా చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని పాడు చేస్తున్నారంటే కొంచెం మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్తున్నప్పుడు ఎవరు మీకు అందరూ మీ మమ్మీ డాడీకి మీకు ఒక కోడ్ ఉండాలి. మీ మమ్మీ డాడీ మీరు బయటికి వెళ్ళినప్పుడు ఏ కోడ్, ఇప్పుడు ఎవరో వచ్చి మీ మమ్మీ డాడీ మిమ్మల్ని పిలుస్తున్నారని చెప్తే మీరు ఆ కోడ్ మీ మమ్మీ డాడీకి చెప్పాలి. ఈ కోడ్ పెట్టి మిమ్మల్ని పిలిస్తేనే మీ మమ్మీ డాడీ రియల్గా పిలుస్తున్నాడు, ఎగ్జాక్ట్లీ పిలుస్తున్నాడు, లేదంటే లేదు.